ఘంటానాదము నాలో వెంటానే మ్రోగగా తంటా తీరేనని ఇంటి నీకదేవ. ఒంటి స్తంభపు మేడ లోపల అంటి అంటకు యున్న బ్రహ్మము ఆరింటి పైగా వెలుగులో వెలుగుగా కంటిని కన్నుల పండువగా అన్నారు. అక్కడ ఎరుకని చక్కగా ఉన్నదని నిరూపణ చేస్తున్నాడు ఆయన, ఆ మహనీయుడు. ఇక్కడ అభ్యాసంలో నాయన ఎరుక లేని ఎరుక అంటే ఆత్మగా నేను గుర్తెరగాలి. ఆత్మాతీతం కేవలాత్మ పరిపూర్ణ భావానికి వెళ్ళేసరికి కేవలాత్మగా నీవు విచారణ చెయ్యాలి. విచారణ చేయాలంటే ఎరుక ఎలా ఉంది? చక్కగా కృష్ణప్రభు వారు చక్కగా చెప్పారు. నాయన దేహేంద్రియములు ఇంద్రియములు అన్నీ కూడా నీకు కనిపించే చరాచరములు అన్నీ కూడా ఎరుకగానే భావించు, బాహ్య ప్రపంచాన్ని అంతా ఎరుకగా భావించు. అప్పుడు నీలో విచారణ చేయి, నీలో సర్వం నకసిక పర్యంతం ఏదైతే గుర్తెరుగుతుందో అది ఎరుక అన్నారు. అభ్యాసంలో ఎరుకగానే గుర్తించావు. అభ్యాసాతీతం వెళ్ళేసరికి నాయన ఇదిగో ఎరిగేదే తెలివి అన్నారు. ఆరోడోలోకి వెళ్ళేసరికి నాయన ఈ తెలివే ఎరుక, ఎరికే కళ. మరి కళ అంటే కళ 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 ముద్ర కళ లేత కళ అన్నాం. ఏది ముద్ర ఏది లేత అనేది విచారణ నీ దేహమునందు నీవు విచారించాలి. ఒక దేహతారు తనువున సకలములు జనించిన విధమునని అకలంకమైన బయలులో ప్రకటంపై లేని ఎరుక బయలుండొచ్చు. తన ముచ్చట పరికింపలేసి ఒక కొంత సేపైనా ఉండేటందుకు లేక జనుదేర జను బట్ట బయలుండ చూశారు.
సకలము తన వెంట జను దేర బట్ట.
అయితే ఇక్కడ నీవు నిద్రపోతున్నప్పుడు నీ భార్య పిల్లలు ఎక్కడ కనిపిస్తున్నారా? కనిపించట్లేదు. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తున్నారు? నీకు ఎప్పుడైతే మెలకు వచ్చిందో అప్పుడు కనిపిస్తున్నారు. అది గాఢ నిద్ర వలెను అనిపించునది అచల పరిపూర్ణము, అది ఏ కేవలాత్మ అది ఏ నీవందుకొనుమా. చక్కగా అమ్మాళ్ళు ఉదయాన్నే చక్కగా పాడారు. తత్వాలు పాడుకుంటున్న తత్వాలు తత్వ విచారణలో ఉన్న భావాన్ని మనం ఒడిచిపట్టుకున్నట్టయితే చక్కటి విషయాలు వస్తున్నాయి. నాలుగు అవస్థలు కానీ, నాలుగు శరీరాలు కానీ, నాలుగు అభిమానాలు కానటువంటిది పరిపూర్ణం అని పెద్దలు మనకు చాలా చాలా చక్కగా చెప్పారు. అయితే దాన్ని ఎలా విచారించాలి అన్నప్పుడు లేనెరుక ఉన్నదా లేదా? ఈ ఉత్త బట్టబయలు నీవిప్పుడు ఉండ చూసి ఏమని ఉండ చూసావు? లేదని ఉండ చూసావు. నిజముగా ఎరుకన్ నీవని నేనని జగమని మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదని ఉండ చూసావు. భావించము పెదపతి అని బాహ్యమా నిష్మన్ నిజమా దీని బాహ్యక నిష్మన్. ఇది లేదురా నాయన అన్నప్పుడు అంతా విడిచి నీవు నీకు నీవు విడిచినట్టుగా ఉన్నప్పుడు ఏ యొక్క తలపుల చేత మళ్ళీ శ్రీవనితేశ రాజీవ సంభవ భవ దేవేంద్ర సేవించి తలపేలా ఏ కోరికతో వాళ్ళందరినీ మళ్ళీ నిజమని పలుకుతున్నావు? ఆ విధంగా ఎప్పుడైతే మూడు వాక్యాల్ని కూడా ప్రతి కందర్ధమునందు కూడా విచారణ చేసి లేనరిక లేదని తనకి తాను ఈ ఎరికే కలని, కలంటే కానిది లేనిది అని, ముద్ర కళ లేత కళ అనేది తారి యొక్క గురువుల ద్వారాగా అది చాలా గోప్యమైన పదాన్ని మనం గురువు ద్వారాగా అడిగి తెలుసుకుని ఆ రకంగా షోడశిని కూడా విచారణ చేసి, ఇంచేతంటే నేను మాట్లాడుతున్నాను, మేము తింటున్నాను.